జగదేవపూర్ మండలం మునిగడప ప్రభుత్వ పాఠశాలలో సైబర్ మోసాలపై ఎస్ఐ చంద్రమోహన్ సైబర్ జాగృతి దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రస్తుతం సమాజంలో యువత పార్ట్ టైం జాబ్ పేరుతో డబ్బులు పోగొట్టుకుంటున్న విధానం, క్రెడిట్ బెట్టింగ్ ద్వారా డబ్బులు పోగొట్టుకునే విధానం, ఆన్లైన్ గేమ్ వల్ల నష్టాలు, తెలియని వ్యక్తులతో ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లాంటి సోషల్ మీడియా సాధనాల ద్వారా వారితో మోసగాళ్లు పరిచయం పెంచుకుని డబ్బులు లాక్కుంటున్న విధానం, తల్లిదండ్రులకు తెలియకుండా వారి ఫోన్ల నుండి డబ్బులు గుర్తు తెలియని వ్యక్తులకు పంపించి మోసపోతున్న విధానం మొదలగు విషయాలపై స్టూడెంట్స్ కి, పాఠశాల యాజమాన్యానికి అవగాహన కల్పించారు.
ఈ ఫ్రాడ్స్టర్ మీ డబ్బులు తీసుకుంటారో ఆ డబ్బులు మీ అకౌంట్ నుంచి వాడి అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతాయి కదా. ఆ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మన అకౌంట్లో ఉంటాయి కదా అమౌంట్, మీ అమౌంట్ అంటే మన అకౌంట్లో ఉంటాయి కదా. ఈ టోల్ ఫ్రీ కాల్ చేసినప్పుడు మన డీటెయిల్స్ ఇస్తే పలానా అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ మనం ఇస్తాం కాబట్టి ఇవాళ మా సైబర్ టీం వాళ్ళు ఏం చేస్తారంటే అమౌంట్ని ఫ్రీజ్ చేస్తారు వాళ్ళు, అంటే విత్డ్రా చేసుకోకుండా దాన్ని లాక్ చేస్తారు మన అకౌంట్లో. సో కొంతవరకు మన అమౌంట్ని మనం మళ్ళీ రిటర్న్ తీసుకునే అవకాశం మనకు ఉంటుంది. అర్థమైందా?